తాళ్లరేవు మండలం సుంకరపాలెం పంచాయతీ బాబానగర్ గ్రామంలో నలభై మూడు లక్షల వ్యయంతో నిర్మించిన మంచినీటి వాటర్ ట్యాంకును ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ప్రారంభించారు. గ్రామానికి వచ్చిన ఆయనకు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ముందుగా శాసనసభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, జడ్పీటీసీ దొమ్మేటి శామ్యూల్ సాగర్, స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, ఎంపీటీసీ గుత్తుల శ్రీను, మండల పార్టీ అధ్యక్షులు ఖాదా గోవింద్ కుమార్, కమిటీ కన్వీనర్ చింతాకుల రాంబాబు, పార్టీ నాయకులు కాశీ లక్ష్మణస్వామి, దున్నా జనార్దన్ రావు, శ్రీకాంత్ స్థానిక గ్రామ పెద్దలతో కలిసి వాటర్ ట్యాంక్ను ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు శాఖ శంకరుడు, ముద్దన వెంకట శివరాం ప్రసాద్, వైస్ ఎంపీపీలు ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, కొప్పనాతి లలిత నాగరాజు, వడ్డీ ఏడుకొండలు, అనిశెట్టి శ్రీనివాసరెడ్డి, దవులూరి శ్రీరామూర్తి, బాబానగర్ గ్రామ పెద్దలు, సిద్ధార్థ యూత్ తదితరులు పాల్గొన్నారు.
మరియు తర్వాతగా అలాగే ఎంపీటీసీ గారికి, పెద్ద జనార్దన్ గారికి, బాబు గారు జన ఆయనకి వేసింది పెద్ద గారు రండి, ఇటు వేసేయండి. మెంబర్ అయినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ పొన్నాడ సతీష్ కుమార్ గారికి, మన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులకు, పెద్దలకు, అన్ని విభాగాల అధ్యక్షులకు, మహిళా మనులకు, ముఖ్యంగా సుంకరపాలెం గ్రామ పెద్దలు, యువజన సంఘం, మహిళా మండలి, అలాగే అభివృద్ధి కమిటీ అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ వాటర్ ట్యాంక్ మన నిర్మాణం అనేది గత శాసనసభ్యులుగా ఉన్నప్పుడు శ్రీ పొన్నాడ సతీష్ కుమార్ గారు, మన ఎమ్మెల్యే గారు మన సదుద్దేశం మీద ఈ కార్యక్రమానికి మరలా మీరందరూ హాజరవడం జరిగింది. ఈ రోజున మన మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి మన నాయకుడికి ప్రత్యేకమైనటువంటి బాబా నగర్ ప్రజల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు సార్. మీరు మీరు మాట ఇచ్చారు, మాట నిలబెట్టుకున్నారు. ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నప్పటికీ మీరు ఏది అవసరమో ప్రజలకి అవన్నీ కూడా మీరు మేము అడగకుండానే చేసే ఒక గొప్ప నాయకులు మీరు. మరి ప్రాంతాన్ని అభివృద్ధికి మరి జలప్రదాతగా మీరు స్థిరస్థాయిగా నిలిచిపోతారు. ఆ రోజున ప్రాజెక్టుకి ఆర్డబ్ల్యూఎస్ శాఖ మంత్రిగా ఉన్న పినిపే విశ్వరూప్ గారికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఆయనే.
వాటర్ సమస్య మన సుంకరపాలెం నుంచి ఒకే ట్యాంక్ ఉంది. ఆ ట్యాంక్ నుంచే బాబానగర్ వెళ్ళడం, అలాగే మరి పెద్ద వీధి, ఇంకా మరి బైపాస్, ఇదంతా కూడా ఒక ట్యాంక్ నుంచి మనం మరి ఊరంతా సరఫరా చేస్తున్నాం అంటే అది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే ఇక్కడ ఈ నీరు అందకపోవడంతో రోజు విడిచి రోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున మనం ఈ మూడు వాటర్ ట్యాంకులు మొత్తం ఉండడంతో మరి ప్రజలందరికీ కూడా మరి సక్రమంగా ఇంతవరకు మనం రోజు విడిచి రోజు కలుషితం లేని వాటర్ ఇచ్చాం. అంటే కలుషితం లేని వాటర్ అంటే మన గతంలో మరి డైలీ నీరు ఇచ్చిన ఒక గంట వచ్చేది. మనం మేము వచ్చిన రోజు అయితే ఎండాకాలం కూడా అందరికీ సక్రమంగా వాటర్ అందించాం. అలాగే మరి కలుషితం నీరు అని ఎందుకన్నానంటే మన లక్ష్మీబాల్ నుంచి బోర్ వాటర్ వచ్చేది. ఆ బోర్ వాటర్ సగం బోర్ వాటర్ సగం ట్యాప్ లో నీరు, ఈ రెండు కలిపి మిక్స్ చేసి గత మూడు మూడున్నర సంవత్సరాల నుంచి ఇక్కడ వాటర్ ఇస్తా ఉన్నారు. దానివల్ల కొంతమందికి ఈ కాళ్ళు అవడం ఇటువంటివన్నీ కూడా అనేక ఇబ్బందులు వస్తూ ఉండేవి. నేను సర్పంచ్ అయిన తర్వాత మరి ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఆయన ఒక మాట అడిగాం, మాకు ఇక్కడ ఫిల్టర్ బెడ్ వేయించండి అయ్యా అని అడిగితే పదకొండు లక్షలతో మరి పొన్నాడ సతీష్ గారు ఫిల్టర్ బెడ్ మనకి ముప్పై వేయించడం ద్వారా డైలీ మనం ఒక రెండు గంటలు వచ్చే వాటర్ ఐదు గంటల వాటర్ వచ్చేలా చేసి ఇక స్వచ్ఛమైన ఫిల్టర్ నీరు ఇవ్వడం జరుగుతూ ఉంది. రోజు రోజు ఇస్తున్నాం. ఈ రోజు నుంచి మరి ఎమ్మెల్యే సతీష్ గారి యొక్క ఆశీర్వాదంతో మన గ్రామ ప్రజలందరూ కూడా ఒక ఐదారు రోజులు చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, జై గారు చెప్పారు. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత డైలీ వాటర్ అందిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా ఓ బాబానగరే కాకుండా గ్రామం అంతా కూడా ఈ విషయం తెలియజేస్తూ.
ఇవ్వడం జరిగింది. ఇవాళ అలాంటి వ్యక్తికి మీరు అండగా ఉండాల్సిన టైం వచ్చింది, రుణం తీర్చుకునే టైం వచ్చింది. మీకు ఒకటే చెప్తున్నా, ఇవాళ అవ్వాతాతల్ని మనం తీసుకుందాం. పూర్వం పంచాయతీల దగ్గరికి వెళ్ళి పడిగాపులు పడుతూ ఆ పెన్షన్ కోసం గంటల తరబడి వేచి చూసే రోజులు చూ చూసాం మనం. రెండు మూడు సందర్భాల్లో కొంతమంది చనిపోయారు కూడా పెన్షన్ కోసం ఉండాలి. గతంలో పరిపాలించిన నాయకుల వ్యత్యాసం మనకి వ్యత్యాసం ఏంటంటే, గతంలో నేను శంకుస్థాపన చేశాను, ఇక్కడ సమస్య ఉందని తెలుసు వాళ్ళకి, కానీ పని చేయాలని అనుకోలేదు. ఎందుకు అనుకోలేదు? పని చేస్తే పేరు మనకు వస్తుంది, వీళ్ళు మన మనుషులు కాదు కదా, అంటే పార్టీ పరంగా చూసుకున్నా వీళ్ళ మన మనుషులు కాదు కదా అని చెప్పి పార్టీ వ్యత్యాసం వాళ్ళు చూపించారు. మన ప్రభుత్వం అలా లేదుగా, యాభై ఆరు నెలలైంది, ఏ ఒక్కరిని మనం ఎంచలేదు. ఆరు గంటలకే నీకు ఇస్తానన్న మూడు వేల రూపాయలు పెంచి వాళ్ళు ఇవ్వగలుగుతున్నామే. ఇవన్నీ కొనసాగాలంటే మళ్ళీ జగనే ఉండాలి. ఇవన్నీ కొనసాగాలంటే నీ బిడ్డలు చదివించుకోవాలన్నా, నువ్వు వైద్యం చేయించుకోవాలన్నా, నువ్వు ఆర్థికంగా ప్రభుత్వం నుంచి నీకు మంచి జరగాలన్నా జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలి. వాళ్ళ మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మన ప్రభుత్వం యాభై ఆరు నెలల్లో సుమారు రెండు వేల కోట్లు మన నియోజకవర్గంలో పంచాం. అది అమ్మఒడి అవ్వచ్చు, చేయూత అవ్వచ్చు, ఆసరా అవ్వచ్చు, పెన్షన్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు.